రైట్, పులి దాడికి సంబంధించిన వార్త ఇది. చాలా బాధాకరమైన వార్త. ఒక యువతి మృతి చెందింది. కొమరం భీం జిల్లాలో జరిగింది ఈ ఘటన. పులి దాడిలో గాయపడ్డ యువతి చనిపోయింది. చేనులో పత్తి ఏరుతూ ఉండగా వెనక నుంచి పులి దాడి చేసింది. పులి దాడిలో తీవ్ర గాయాల పాలైన యువతి లక్ష్మి ఆసుపత్రికి తరలించే లోపే చనిపోయింది. కాగజ్ నగర్ మండలం గన్నారంలో జరిగింది ఈ ఘటన. కొమరం భీం జిల్లాలో జరిగిన విషాద ఘటన ఇది. చేనులో పత్తి ఏరుతున్న యువతిపై ఒక్కసారిగా పులి దాడి చేసి గాయపరిచింది. తీవ్ర గాయాల పాలైన లక్ష్మిని వెంటనే అక్కడున్న వారు హాస్పిటల్కి తరలించే ప్రయత్నం చేశారు. కానీ ఈలోపే ఆమె ప్రాణాలు కోల్పోయింది. ఈ ఘటన ఆ ప్రాంతంలో కలకలం రేపింది. పులి మాట వింటేనే ఆ ప్రాంత వాసులు భయపడిపోతున్నారు. రైట్, మనం చూస్తున్నాం ఆమెకు బతికించేంతగా ఎంత ప్రయత్నం చేస్తున్నారో మనకు అనిపిస్తుంది, కానీ ఆమె ప్రాణాలు కోల్పోయింది. అయితే సాధారణంగా చాలా వరకు కూడా పులి మ్యాన్ ఈటర్స్ కాదని చెప్తూ ఉంటారు. సో జంతువులపై అటాక్ చేస్తూ ఉంటాయి, కానీ మనుషులపై అటాక్ చేసేంతగా అలవాటు పట్టుకుంటుంది. ఒకవేళ రుచి మరిగిన తర్వాత మాత్రమే, మనిషి రక్తం రుచి మరిగిన తర్వాత మాత్రమే అటాక్ చేస్తూ ఉంటాయని తెలుస్తుంది. సో మా ప్రతినిధి నరేష్ ప్రస్తుతం దీనిపై వివరాలు అందించడానికి ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. ఒకసారి మనం మాట్లాడదాం. నరేష్, నిజంగానే చాలా భయం కల్పించే వార్త ఇది. Because ఇప్పుడు ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఎవరు బయటకు రావాలంటేనే భయపడతారు. ఇప్పుడు ఫారెస్ట్ అధికారులు ఏం చెప్తున్నారు, ఆమె కుటుంబ సభ్యులు ఏం చెప్తున్నారు? అసలు పత్తి చేను వరకు కూడా పులి వచ్చిందంటే అంతకు ముందు అసలు ఎలాంటి సూచనలే లేవా?
Kumuram Bheem ఆసిఫాబాద్ జిల్లా కాగజ్నగర్ కారిడార్ పులుల అడ్డా. ఇది గతంలో 2 సంవత్సరాల క్రితం ఇక్కడే రక్తం మరిగిన, రుచి మరిగిన పులి ఇద్దరి మీద దాడి చేసి హతం చేసింది. సేమ్ యాజ్ టీజ్గా ఈ రోజు కూడా కాగజ్నగర్ మండలం నజ్రుల్ నగర్ కు సంబంధించి బెంగాలీ క్యాంప్ అనే ప్రాంతం ఉంటుంది. అటవీ ప్రాంతానికి సమీపంలో ఉన్న బెంగాలీ క్యాంప్ 12 కు సంబంధించిన విలేజ్. ఈ సమీప ప్రాంతంలో పత్తి చేనులో పనిచేస్తున్న మోర్లే లక్ష్మి అనే వ్యవసాయ కూలీని వెనుక నుంచి వచ్చిన పులి ఒక్కసారిగా మెడ భాగంలో కరిచి రక్తం తాగి అక్కడే వదిలేసి వెళ్ళిపోయింది. ఆకారాలు చేసిన లక్ష్మి ఆ సమీపంలో ప్రాంతంలో ఉన్న పత్తి చేనులో పనిచేస్తున్న మిగతా కూలీలు అరుపులు కేకలు వేయడంతో పులి అక్కడి నుంచి పారిపోయింది. ఆ లక్ష్మిని హుటాహుటిన ఆసుపత్రికి తరలించినా కూడా ప్రాణాలు మాత్రం నిలవని పరిస్థితి. కానీ కాగజ్నగర్ కారిడార్లో ఇప్పటికే పులుల సంచారం పెరిగింది, వలస పులుల సంచారం పెరిగింది. దాంతో పాటుగా మహారాష్ట్ర నుంచి వస్తున్న పులులు ఎక్కువగా మ్యానిటర్లుగా ఉన్న పులులు ఉన్నాయంటూ అటవీ శాఖకు మహారాష్ట్ర అటవీ శాఖ అధికారులు
ఇప్పుడు ఏం చేయబోతున్నారు? ఇన్ that case చాలా చాలా స్పష్టంగా తెలుస్తోంది. ఇప్పుడు నిజంగానే వాళ్ళకి థ్రెట్ ఉంది ఆ విలేజ్ లో ఉన్న వాళ్ళకి. ఇప్పుడు ఆ పులిని బంధించి మళ్ళీ ఎక్కడ వదిలిపెడతారు, లేదా వీళ్ళని వేరే సురక్షిత ప్రాంతాలకు తరలిస్తారా? ఫారెస్ట్ అధికారులు ఇప్పుడు ఏం చేయబోతున్నారు నెక్స్ట్?
ఎగ్జాక్ట్లీగా ఈ ప్రాంతాలను తరలించే అవకాశం ఎట్టి పరిస్థితులు లేదు. ఇదంతా పట్టణ ప్రాంతానికి, కాగజ్నగర్ మండల ప్రాంతానికి కూతవేటు దూరంలో ఉన్న పల్లెలు, గ్రామాలు, సమీప ప్రాంతాలన్నీ కూడా అటవీ పరిధిలో సమీపంలో ఉన్న ప్రాంతాలు. వీరి జీవనాధారం అంతా అటవీ శాఖ పరిధిలో ఉన్న చేన్లలో, పత్తి చేనులో పనిచేసుకుంటూ ఉండాల్సిన పరిస్థితి. కానీ అక్కడి నుంచి తరలించే అవకాశం ఎట్టి పరిస్థితులు లేదు. గతంలో తరలింపుకు ప్రయత్నాలు చేస్తే 2 పులులను హతం చేసిన చరిత్ర కూడా ఈ కాగజ్నగర్ కారిడార్లోని కాగజ్నగర్ మండల ప్రాంతంలో ఉంది. అటవీ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేయకపోవడంతో పుల్ల సంచారం ఉంది అని పదే పదే చెప్తున్నప్పటికీ పశువుల కాపరులు మాత్రమే వెళ్లకుండా చూస్తున్నారు తప్ప వ్యవసాయ కూలీలకు కానీ ఇతర ప్రాంతాల్లో ఉన్న రైతులకు కానీ అవగాహన కల్పించడంలో విఫలమవుతున్నారు.
Right
ఆ క్రమంలోనే ఈ దాడి జరిగినట్టుగానైతే తెలుస్తుంది. అటవీ శాఖ అధికారుల మీద స్థానికులైతే గుర్రుగా ఉన్నారు. ఇప్పటికే 2 ఘటనలు జరిగాయి. ప్రస్తుతం మోర్ల లక్ష్మి ఘటనతో ఉద్రిక్త పరిస్థితులు అయితే ఉన్న నేపథ్యం కనిపిస్తోంది.
right right thank you Naresh, details అందించినందుకు.